హాయ్ అండి, ఈరోజైతే నేను బాయిల్డ్ ఎగ్తో టమాటా కర్రీ చేస్తున్నాను. సూపర్గా ఉంటుందండి బాయిల్డ్ ఎగ్తో టమాటా కర్రీ చేస్తే. ముందుగా అయితే 2 కోడిగుడ్లని సైడ్కి వాటర్లో పెట్టేసి ఉడికిస్తున్నాను. అయితే ఒక ప్యాన్లో ఆయిల్ పోసేసుకొని దాంట్లో ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం అల్లం పేస్ట్, తాలింపు గింజలు, పసుపు అన్నీ వేసేసి అయితే ముందుగా అయితే ఫ్రై చేస్తున్నాను. ఇక్కడైతే 6 నుంచి 7-8 టమాటాస్ని సన్న ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇవి రెడీగా ఉన్నాయి. సో ఇట్లా ఆనియన్ అంతా కొంచెం వేగిన తర్వాత, మసాలా అంతా వేగిన తర్వాత టొమాటో వేసేద్దాము. టొమాటో అనేది చాలా ఎక్కువ టైం పడుతుంది అనమాట ఉడకడానికి. నవేడేస్ అయితే టమాటా అసలు ఉడకనే ఉడకట్లేదండి. అది హైబ్రిడ్ టమాటా అలా ఉంటుంది, వాటర్ కంటెంట్ అనేది కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి పండు టమాటాలు తీసుకుంటే బెటర్ అనమాట. సో నేను ఇక్కడ పండు పండు టమాటాలు అన్నీ కూడా ఒక 7 నుంచి 8 తీసుకున్నాను. ఒకసారి ఆయిల్లో మంచిగా ఉడికిన తర్వాత, కొంచెం బాగా మంచిగా ఉడకబట్టిన తర్వాత కొంచెం ఒక స్పూను సాల్ట్ వేసేసుకుందాము. స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఫ్లేమ్ హైలో పెట్టేసేయండి. సూపర్గా ఉడుకుతూ ఉంటుంది. అలా ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేద్దాం. స్పూనున్నర కారం ఈ కర్రీకి పడుతుందండి. టమోటాలు పుల్లగా ఉంటాయి కదా, కాబట్టి తర్వాత సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. సాల్ట్ ఎక్కువైతే తినలేము కదా, అందుకే సాల్ట్ తక్కువ వేసాను అనమాట. సో ఇలా ఇంకా కొంచెంసేపు బాయిల్ చేద్దాం. ఈ కారం అంతా ఉడికిపోయే వరకు. చూడండి చాలా బాగా ఉడికిపోయింది కదా. సో ఇందులోకి నేనైతే కడిగి పెట్టుకున్న, కట్ చేసి చిన్న పీసెస్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసాను అనమాట. కొత్తిమీర కూడా టమాటాలో ఉడికితే సూపర్ స్మెల్ మంచిగా వస్తుందన్నమాట. కాబట్టి ఈ కొత్తిమీరని కొద్దిసేపు ఉడకనిద్దాం టమాటాతో పాటు. ఇలా టమాటాతో పాటు కూడా కొంచెం కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మంచిగా మళ్ళీ మూత పెట్టి మరో 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ పీల్ ఆఫ్ చేసేసి అవి మాత్రం ఇందులో వేసేసుకుందాం. ఎగ్స్ కూడా వేసి మరి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు చివరిగా కొంచెం మసాలా పొడి, గరం మసాలా పొడిని యాడ్ చేసేసుకొని మన కర్రీని మరి కొద్దిసేపు ఉంచేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. మసాలా ఎగ్ కర్రీ అనమాట. ఎగ్ మనము ఇట్లా బ్రేక్ చేసేసిన దానికంటే ఇలా బాయిల్ చేస్తే హెల్త్కి హెల్తీ అండ్ బాగుంటుందన్నమాట కర్రీ కూడా. ఎప్పుడు కూడా ఉల్లిపాయలు మనము ఎగ్స్ చేసుకుంటూ ఉంటాము, అలాగే టమాటో ఎగ్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా బాయిల్ చేసి చేయండి ఈసారి, బాగుంటుంది కర్రీ. సూపర్గా వచ్చింది. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.